బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. నేడు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. ఆరు గ్యారంటీలు ప్రజాపాలన కార్యక్రమంపై చర్చించనున్నారు. పలు కీలక విషయాలపై కలెక్టర్లు, ఎస్పీలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం చేయనున్నారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీల అమలుకు చర్యలు చేపట్టనున్నారు. ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు ప్రజాపాలన గ్రామ సభల పేరుతో కార్యక్రమం ఉంటుంది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారిగా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం నిర్వహిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో నేడు జిల్లా స్థాయి ఉన్నత అధికారులతో సీఎం మాట్లాడనున్నారు. ధరణి సమస్యలు, మహాలక్ష్మి పథకంలో ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, కొత్త రేషన్ కార్డులు, ప్రజావాణి విజ్ఞప్తులు, దరఖాస్తులు, గ్రామ సభలు మొదలైన వాటిపై సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. ప్రతి మంగళ శుక్రవారాల్లో ప్రజావాణి కార్యక్రమాన్ని సీఎం నిర్వహిస్తున్నారు. ఈ ప్రజావాణి జిల్లా, డివిజన్, మండల, గ్రామ స్థాయిలో మరింత పకడ్బందీగా నిర్వహించడానికి చేపట్టాల్సిన కార్యాచరణ ప్రణాళికను కలెక్టర్ల సమావేశంలో నేడు సీఎం ప్రకటించనున్నారు. అంతేకాకుండా ఆరు హామీల అమలుపై కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు కూడా ఇవ్వనున్నారు. నిరుపేదలు, అట్టడుగు వర్గాలకు ప్రభుత్వ పథకాలు దక్కేలా పాలనా యంత్రాంగాన్ని గ్రామస్థాయిలో తీసుకెళ్లేందుకై ప్రభుత్వ పనితీరును మరింత మెరుగుపరచడం, జవాబుదారీగా ఉండేందుకై ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ సమావేశానికి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లను కూడా ఆహ్వానించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు గ్రామ సభలు ఉన్నాయి. అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డులలో రోజుకు రెండు చొప్పున సభలు నిర్వహించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు.